Gopi గారు, ఇది రెండేళ్లలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? గతంలో దాదాపుగా ఎనభై వంద గేదెలతో, ఎనభై గేదెలు, దాదాపు ఇరవై పైగా దూడలతో కళకళ ఉన్నటువంటి గోపి డైరీ ఇవాళ ఎందుకు తగ్గింది? సగానికి సగం ఎందుకు తగ్గింది? కారణాలు ఏంటండి?
పాలు బాగా కాంపిటీషన్ అయిపోయింది. మాది వచ్చేసి చిన్నది మండల స్థాయి ఊరు జగ్గయ్యపేట అనేది. చుట్టుపక్కల ఏంటంటే అగ్రహారం కానీ మాకు షేరంపేట అని నాలుగైదు ఊళ్ళు ఉన్నాయి, యాదవులు ఊళ్ళు. వాళ్ళు పాలు ఎక్కువ, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ చదువులు తక్కువ, ఈ వాళ్ళ కుల వృత్తిని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అందుచేత పాలు ప్రొడక్షన్ ఎక్కువైంది, సేల్ తక్కువైంది. ఇంతకుముందు గతంలో ఎనభై రూపాయలు అమ్మేవాళ్ళు, ఇప్పుడు పోటీ పడి డెబ్బైకి అమ్ముతున్నారు. అయినా సేల్ అవ్వట్లేదు. మిగిలిన కేంద్రానికి పోస్తే మనకి వర్కౌట్ అవ్వట్లేదు. మనకేం ప్రతిదీ బయట నుంచి కొనాల్సిందే. మ్యాన్ పవర్ కాంప్రమైజ్ కాము, ప్లస్ మనం ఏది చేయం కదా, మెయింటైన్ చేయడం తప్ప.
పోషణ పరంగా కాంప్రమైజ్ గారు మీరు.
ఒకటి రెండు గేదెలే చూసుకోగలం కానీ యాభై అరవై గేదెలు మనం ఏం చేయలేస్తాం. గడ్డి కోయలేస్తామా, పెడకలు తీలేస్తాం, పాలు తీయలే, ఏది చేయలేం కదా. ప్రతిదీ మనం లేబర్ మీద ఆధారపడాల్సిందే. వాళ్ళ లేబర్ మీద ఆధారపడితే ఒక పర్ హెడ్ పదిహేడు నుంచి పద్దెనిమిది వేలు దాకా ఖర్చు వస్తుంది. మళ్ళీ వాళ్ళ గ్యాసు, ఆదివారం చికెను, అకామిడేషను, కరెంట్ బిల్లు మొత్తం మనమే చూసుకోవాలి. అంటే పర్ హెడ్ ఇరవై వేలు ఖర్చు వస్తుంది.
ఓకే.
మనకి వర్కౌట్ అవ్వట్లేదు. అందుకని ఓన్లీ సేల్ అయ్యే మటుకి గేదెలు ఒక పన్నెండు గేదెలు, కట్టకారు పడలు మొత్తం ఒక ఇరవై శాలరీలు ఇచ్చేసి మిగతా అయినా తీసేసాం. వర్కౌట్
ఇప్పుడు అంటే ఎన్నాళ్ళు, ఎప్పుడు ఈ నిర్ణయం తీసుకుని ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
ఆరు నెలలు అయింది.
కారణం ఏంటండి అప్పుడు అంత ఆరాసడం ఈవీతో పాటుగా?
అప్పుడు సేల్ ఉందండి. సేల్ ఉండే తలకి నేనే పెట్టే తలకి ఇంకా నాలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు డైరీలు పెట్టారు. ప్లస్ కొంతమంది చుట్టుపక్కల ఇందాక నేను చెప్పినట్టు కదా పక్కన ఊర్లో యాభైకి యాభై ఐదు తెచ్చుకొని వాళ్ళు కౌంటర్ పెట్టి డెబ్బై
అది ఓకే. అంత ఇలా ఉన్నా సరే మీరు ఓన్ బ్రాండింగ్ చేస్తారు, మీకంటూ ఒక సర్కిల్ ఉంది కదా.
ఓ బ్రాండింగ్ ఉన్నా మనకి సేలు ఇప్పుడు ఇప్పుడు ఎంత సేల్ ఉన్నా ఎంత సరుకులు ఉన్నా కూడా అండి, మనకి అక్కడ వాంటింగ్ వస్తే ఐదు వందల లీటర్లు అనుకోండి, వెయ్యి లీటర్లు పాలు వస్తుంది. ఎక్కడికెక్కడ డోర్ డెలివరీ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
మనకే షాప్ కొడుకు సేల్ చేస్తున్నారు, మన దాకా రానియట్లేదు కదా, వాళ్ళే ఇళ్ళకెళ్ళి ఇచ్చేస్తున్నారు కదా.
ఓకే.
అలా తేడా వచ్చేసింది. తేడా వచ్చేసరికి మనమే ఇక వాళ్ళకంటే కొని అమ్మే వాళ్ళకి ఇబ్బంది లేదు, ఇంట్లో మేపుకునే వాళ్ళకి ఇబ్బంది లేదు. మనం ప్రతిదీ బయట నుంచి ఆధారపడేవాళ్ళం, లాస్ట్ వ్యాపారం చేయలేము. అందుకని మనకు కావాల్సిన కాడికి ఉంచుకొని మిగతా మొత్తం తీసేయటం జరిగింది.
ఓకే. అంటే దీనికి మనం అంటే ప్రత్యామ్నాయంగా డైరీ ప్రస్తుతం ఉన్నటువంటి అవసరాల రీత్యా ఈ పరిస్థితుల్లో మంచి రేటు రావాలి అంటే ఏం చేస్తే అవకాశం ఉండదు, మీలాంటి వాడు సర్వే అవకాశం ఉంటుంది?
ఏ మనం ఏం చేసినా కూడా ఈ ఫీల్డ్ ఏ గతంలో కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను, గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేదు. ఇంతకుముందు సూపర్ నేపియర్ గడ్డికే ఎకరానికి ఒక ముప్పై వేలు ఇచ్చేవాళ్ళు. మొన్న ఈ గత గడిచిన ఐదేళ్లలో hopeless. Transformer single phase transformer అరవై వేలు గడితే ఇచ్చేవాళ్ళు. కేటగిరీ వన్ నుంచి కేటగిరీ టూ చేశారు, కమర్షియల్ చేశారు. దీంట్లో పిక్కు తినేది ఏం లేదు కానీ కమర్షియల్ చేశారు. కరెంట్ బిల్లు పన్నెండు వేలు వస్తుంది కేటగిరీ టూ అయ్యేసరికి. స్లాబ్ రేట్ పెరిగిపోయింది.
గవర్నమెంట్ నుంచి ఏ ప్రోత్సాహం, ట్రాక్టర్ లేదు, చాప్ కట్టర్ లేదు.
ఓకే.
ఇదివరకు చాప్ కట్టర్లు ఇచ్చారు సబ్సిడీలో. సూపర్ నేపియర్ గడ్డి పెంచితే ఎకరానికి ముప్పై వేలు ఇచ్చారు. గోకులం అంతకుముందు గతంలో షెడ్లకి సబ్సిడీ ఇచ్చారు, గ్రాస్కి ఇచ్చారు, ట్రాక్టర్కి ఇచ్చారు, సింగిల్ ఫేజ్ కరెంట్ ఇచ్చారు, ట్రాన్స్ఫర్ అరవై వేలకే ఇచ్చారు సింగిల్ ఫేజ్ కరెంట్ ట్రాన్స్ఫర్.
ఓకే.
ఇప్పుడు సింగిల్ ఫేజ్ కరెంట్ ట్రాన్స్ఫర్ లక్ష ముప్పై వేలు డీడీ కట్టించాము మేము. మళ్ళీ పైన లూప్ పోల్ అని చెప్పేసి సపోర్ట్ తేగని చెప్పి మొత్తం కలిపి ఇంకో ముప్పై వేలు అయింది. ఒక ట్రాన్స్ఫర్ అవడానికి మాకు లక్ష యాభై వేలు ఖర్చు అయింది. గతంలో అరవై వేలు డీటీ కడితే వచ్చి బిగించేయలేరు. ఇప్పుడు అలాంటి ట్రాన్స్ఫారంకి లక్ష యాభై వేలు, వన్ is to three ఖర్చు పెరిగిపోయింది.
ప్రస్తుతం ఎలా ఉంది?
రేటు చూస్తే అప్పుడు ఎలాగ ఉందో ఇప్పుడు అంతే ఉంది, కానీ మాకు వచ్చే ఆదాయం మూడు రేట్లు తగ్గిపోయింది.
ఓకే.
ఒక వాటర్ బాటిల్ వచ్చేసరికి మినరల్ బాటిల్ ఏరియాని బట్టి పదిహేను నుంచి ముప్పై రూపాయల దాకా అమ్ముతున్నారు మల్టీప్లెక్స్లో ఒక రేటు ఇలా.
అవును.
కానీ పాలకు వచ్చేసరికి ప్యూరిఫై పాలు ఇస్తే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఇవ్వలేకపోతున్నారు. ఇంకెక్కడ కేంద్రానికి పోతే నలభై రూపాయలు యాభై రూపాయలు ఇస్తున్నారు. నువ్వు ఎంత మంచిగా ప్యూర్ తీసుకెళ్ళినా కూడా ఆరు నుంచి ఫ్యాట్ వేయట్లా. ఫ్యాట్కి ఏడున్నర రూపాయలు ఒక ఫ్యాట్కి, ఆరేళ్ళు నలభై రెండు అర్ధలు, నలభై ఐదు నలభై ఎనిమిది యాభై లోపు వేస్తున్నారు. మాకు ఇక్కడ ప్రొడక్షన్ కాస్టే అరవై రూపాయలు పడుతుంది. ఒక లీటర్ తయారీకి మాకు ఖర్చు అరవై రూపాయలు ఖర్చు. దానా కానీ, దానికి వేసే పచ్చిగడ్డే కానీ, మినరల్స్ మిక్చరే కానీ, కాల్షియమే కానీ, వర్కరే కానీ, కరెంటే కానీ, ఇవన్నీ లెక్క చూసుకుంటే మాకు అరవై రూపాయలు ఖర్చు పడుతుంది. కేంద్రానికి పోస్తే మేము వాళ్ళకి జీతం లేకుండా గుమస్తా చేసినట్టు ఉంది.
ఏది?
ప్రతి గవర్నమెంట్ మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదు. కరెంటు కనీసం కేటగిరీ వన్కి మార్చమన్నాం, అది లేదు. ఇంకా ఈ రంగం కుందేలో ఒక ఏముంది, ఎలా పైకి వచ్చింది? ఎంతోమంది ఉన్నారు డైరీలు పెట్టి ఆరిపోయిన వాళ్ళు, వేలల్లో ఉన్నారు. ఒక ఊర్లో కనీసం ఐదుగురు వెళ్తారు ఒక మండలం లెక్కేసుకుంటే, పెద్ద పెద్ద డైరీలు పెట్టి. ఒక విజయవాడ, గుంటూరు మెయిన్ మెయిన్ టౌన్లో సెట్ అవుతుంది. వాళ్ళకి ఏంటంటే పచ్చిమెత్త పళ్ళు జొన్న కుట్టి తెప్పించుకుంటారు, కేజీ పదమూడు రూపాయలు. ఆ వరకు కేజీ లీటర్ వంద నూట పది అమ్ముతున్నారు. ఇప్పుడు డివిఆర్ చక్రవర్తి గారు నూట పది రూపాయలు కానూరులో అమ్మేది. వాళ్ళకి ఆ పై ముప్పై రూపాయలతో కుట్టి వచ్చేస్తుంది. పొద్దున పూట అయితే సాయంత్రం అయితే ఇచ్చుకున్నా కూడా పది లీటర్లు అండి. మాకు వాళ్ళకి మూడు వందలు తేడా, మూడు వందలతో వాళ్ళకి కుట్టి వచ్చి దానా వచ్చింది, వాళ్ళకి వాళ్ళకి వర్కౌట్ అయింది. మరి మేము విజయవాడ తీసుకెళ్ళి అమ్మలేంగా, రోజుకి ఎనభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేయాలంటే వెహికల్ కాస్ట్ సరిపోతుంది మాకు. అది తేడా. ఒక మెయిన్ మెయిన్ టౌన్లోనే ఇది వర్కౌట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఇంతకి
మాకు ఆ రేట్ మాకు ఎనభై వచ్చినా కనీసం మేము వర్కౌట్ చేయగలం. రావట్లా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు అయిపోయినా వర్కౌట్ చేయగలం కేంద్రానికి పోయకుండా, అది లేదు.
అంటే బై ప్రొడక్ట్స్ మీద దృష్టి పెట్టలేదా మీరు?
ఇక్కడ ఇది చిన్న పెద్ద టౌన్ కాదు, చిన్న టౌన్ కాదు, చిన్న మండల స్థాయి.
టౌను.
ఈ మండల స్థాయిలో ఏటీ డిమాండ్ ఉంది? వెన్న తీసినా కొనరు, దాంట్లో పన్నీర్ తీసినా కొనరు. ఇంక మేమేం చేయాలా?
ఓకే.
పాలేరగొట్టి పన్నీర్ చేసినా కొనరు, పన్నీర్ చేసినా కూడా నాలుగు వందలకి అడుగుతారు.
ఓకే.
ఆరున్నర లీటర్లు పడతాయి పన్నీర్కి. మళ్ళీ వెనగరు, మళ్ళీ దాన్ని కాయాలా, దాన్ని ఫ్రెష్ చేయాలా, మళ్ళీ కేజీలు కటింగ్ చేసి కవర్లో ప్యాక్ చేసి ఇవ్వాలా. అన్నీ ట్రై చేసాం. పాలు మిగిలినప్పుడల్లా అట్లా ట్రై చేసాం.
ఎట్లా కూడా వర్కౌట్ అవ్వట్లే.
ఫుడ్ వాడటం అనేటువంటిది కరెక్టా కాదా?
బీరు పొట్టు అనేది దాంట్లో మన ఈ నూక, గోధుమ, మొక్కజొన్న ఇవన్నీ వాటి నుంచి వచ్చే ఇది కొంత దానికి సంబంధించిన కెమికల్ వాడచ్చు. కానీ భారీ స్థాయిలో వాడితే కొంచెం కంజు అవ్వట్లేదు అని చెప్పేసి నానుడు ఉంది. పొద్దున ఒక రెండు కిలోలు, సాయంత్రం ఒక రెండు కిలోలు అంత మటుకు వాడుకోవచ్చు. అచ్చంగా దాన్నే దానాగా తక్కువ రేటుకు వస్తుంది, తొమ్మిది రూపాయలు పది రూపాయలకి ఇస్తున్నారని చెప్పేసి ఐదు ఐదు కిలోలు పది కిలోలు వాడితే వేరే అయిపోతే గేదె గుల్ల అయిపోతుంది, కాల్షియం డౌన్ అయిపోయి.
అంటే నేను ఎందుకు అడిగానంటే ఇక్కడ మీ ప్రాంతంలో దగ్గరలో మీకు బీరు పొట్టు అనేటువంటిది పుష్కలంగా అవైలబుల్ ఉంది కాబట్టి, తక్కువలో వస్తుంది కాబట్టి మీరు అలా ఎందుకు సస్టైన్ చేయలేకపోతున్నారు ప్యారలల్గా అనేది దాని మీద నా
అవును, బీ బీరు పొట్టు అనేది రెండు కిలోల దాకా వాడుకోవచ్చులే, కానీ హెవీగా వాడినా కూడా గేదె ఇబ్బంది పడిపోతుంది, కంజు అవ్వట్లేదు.
ఓకే.
మామూలుగానే అసలు ఇప్పుడున్న జనరేషన్కి దాణాలకే కానీ ఏదన్నా కానీ గేదెలు వందలో ఆరో ఏడో ఫెయిల్ అయిపోతున్నాయి, మూడో నాలుగే కడుతున్నాయి.
దాణాలకి
ఈ బీరు పొట్టు వల్ల ఒకటో రెండో కడతాయి. అవి ఎక్కువ వాడితే ఒక కేజీ రెండు పూటకు రెండు కిలోలు ఒకసారికి ఉపయోగపడింది.
ఒక్కసారికే ఉపయోగపడుతుంది.
ప్రతిసారి గేదెను మార్చాలంటే ఇప్పుడు గేదెను ఉంది, ఈ గేదెను లక్ష ఇరవై కొన్నాము, పొద్దున ఐదున్నర సాయంత్రం ఐదున్నర ఇస్తుంది. రేపు పొద్దున అది ఏ కారణం చేత కట్టలేదు అనుకోండి, పాతిక వేలకు ముప్పై వేలకు అడిగి అడిగేయాలి. ఖాళీ ఇది మేపుకోలు నెలకు ఐదారు వేలు ఖర్చు పెట్టి ఇంకో దాని తేకుండా ఉంటే డైరీ రన్ అవ్వదు. ఇప్పుడు దీన్ని అలా మార్జిన్ తీసేస్తే మనకి డెబ్బై ఎనభై వేలు లాసు. ఆ ఆరు నెలల పాల మీద మనం డెబ్బై ఎనభై వేలు సంపాదించామో లేదో తెలియదు, కానీ ఏదైనా మారితే ఎనభై తొంభై వేలు పోతాయి. బీరు పెట్టి వాడితే అదొక మైనస్. మాకున్న రేటే అరాకొరా రేటు. ఈ అరాకొరా రేటుకి ఈ గేదెను కూడా పాడు చేస్తున్నాం అనుకోండి, ఇంక ఇంట్లో డబ్బులు తెచ్చి ఎదురు కట్టడమే. తెల్లారుజాము నాలుగింటికి లేచి రాత్రి పదింటికి కొనుక్కొని మళ్ళీ ఏదో డబ్బులు కట్టి వ్యాపారం చేయటమే.
దగ్గర అయినప్పటికీ, చిన్న పట్టణం అయినప్పటికీ హైవే మీద ఉన్నటువంటి మీ పరిస్థితి ఎలా ఉంటే, పల్లెటూళ్ళల్లో కుగ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా సర్వైవ్ అవ్వగలరు?
అది పల్లెటూరులో మేజర్గా మాకన్నా ఎక్కువ రేటు ఉందండి. ఇంకొక పల్లెటూరులోనే బాగా ఉంది, ఎందుకంటే యూత్ ఎవరు లేరు, అందరూ అవుట్ ఆఫ్ వెళ్ళిపోయారు. ఈ అమెరికానే కానీ, ఆస్ట్రేలియా కానీ, హైదరాబాదే కానీ, చెన్నై కానీ, బెంగళూరే కానీ ఓసీ క్యాడర్లో ఎవరు ఇంటికాడ లేరు. ఏదో కొలవృత్తులు చేసుకుంటే యాదవులను కొంతమంది ఉన్నారు తప్ప చుట్టుపక్కల పల్లెటూరులో ఉన్న రేటు మాకు చుట్టుపక్కల అన్ని ఊర్లలో కూడా గిద్ద పది రూపాయలు అంటే లీటర్ ఎనభై. ఇప్పటి నుంచి కాదు, ఐదు సంవత్సరాల నుంచి అంతే, కరోనా ముందు నుంచి.
బా
మా టౌన్లోనే బోర్డు పెట్లు అమ్ముతున్నారు డెబ్బై రూపాయలని, కానీ పల్లెటూరులో ఎనభై, కేంద్ర కాడ తొంభై. వాళ్ళు అక్కడ కొనుక్కుంటున్నారు. టౌన్లోనే ఎక్కువ ఫోకస్ అయింది, చుట్టుపక్కల అందరు టౌన్ మీద పడ్డ టౌన్లోనే తక్కువ మాకు, పల్లెటూరులోనే రేట్ ఎక్కువ ఉంది. అక్కడ ఎవరు పెంచట్లా.
మరి ఇప్పుడు మారు బేరగాళ్ళు ఎలా వాళ్ళకి ఎలా సెట్ అవుతుంది? మీకెందుకు కావట్లేదు? ప్రొడ ఉత్పత్తి ఉన్నటువంటి మీకెందుకు కావట్లేదు?
స మారు బేరగాళ్ళ పరిస్థితి ఏంటంటే పొద్దున్నే నాలుగున్నరకు వచ్చి చక్కగా తీసుకుని వెళ్ళిపోతారు. ఎండ వచ్చినా వాన వచ్చినా గేదె హీటుకు వచ్చినా ఇచ్చినా ఈ పైన వాళ్ళకి సంబంధమే లేదు. తీసుకుంటారు, యాభై అరవై చేతులు పెడతారు, వెళ్తారు, పదిహేను ఇరవై మార్జిన్ తీసుకుంటారు, అమ్మేస్తారు, అంతటితో వాళ్ళది అయిపోతే కొనుక్కుంటారు. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి వస్తారు.
మాది అట్ట కాదు కదా. ఇవాళ వర్షం కురిసిందంటే పాలు ఒకలాగా ఉంటాయి, ఇవాళ ఎండ కాసిందంటే ఒకలాగా ఉంటాయి, ఇవాళ పచ్చిగడ్డి లేకపోతే ఒకలాగా ఉంటుంది, ఇవాళ ఎండుగడ్డి లేకపోతే ఒకలాగా ఉంటుంది, వర్కర్ రాకపోతే ఒకలాగా ఉంటుంది. అన్ని స్ట్రబుల్ చేసుకొని మేము ఇది చేయాలి. మేము సర్వే అవ్వాలంటే చాలా కష్టంగా ఉంది. మారు బేరగడ పని హ్యాపీగా ఉంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పండి, పండించే రైతు ఎట్లా ఉన్నాడు, మధ్యలో రైతు పండించేదాన్ని కొని అమ్మేవాడు ఎలా ఉన్నాడు చెప్పండి. నేను పండించే రైతు ఎలా ఉన్నాడు, దాన్ని జస్ట్ కొని వాడు ఆరు నెలలు కష్టపడి పండించే ఆయన ఎలా ఉన్నాడు. ఏ వస్తువైనా కానీ, ఓ ఉప్పులే కానీ పప్పులే కానీ, కానీ దాని మధ్యలో కొని ఇంకోళ్ళకి అమ్మేవాళ్ళు మీడియేటింగ్ ఎలా ఉన్నారు. వాళ్ళిద్దరూ చక్కగా చైన్లు వేసుకొని, బళ్ళు వేసుకొని, కార్లు వేసుకొని, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని తిరుగుతున్నారు. రైతు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంది. ఈ ఫీల్డ్ అనే కాదు, మీరు ఏ ఫీల్డ్ అయినా క్యాల్కులేషన్ చేయండి. నేను అన్నాను కాదు, ఒక మిర్చి రైతునే చూడండి, ఒక పత్తి రైతునే చూడండి, ఇంక మాగాడి రైతునే చూడండి. వడ్లు కొని అమ్మే వ్యాపారి ఎట్టున్నాడు, పత్తి కొని అమ్మే వ్యాపారి ఎట్టున్నాడు, పండించోడు ఎలా ఉన్నాడు, ఇది అంతే ఉంది. రైతుకు అనేది ఎక్కడైనా శూన్యమే, ఏ ఫీల్డ్ అని ఇదనే కాదు. మధ్యలో కొని తీసుకెళ్ళి అమ్మేవాళ్ళు ఎప్పుడైనా సర్వ్ అవుతారు.
ఇక్కడ రైతు కూడా ఇన్నాళ్లలో దాదాపు ఎనభై ఏళ్ల భారతదేశంలో రైతు ఎందుకు మార్కెటింగ్ స్ట్రాటజీ ఎందుకు నేర్చుకోలేకపోతున్నాడు? ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఒక సవాల్ వచ్చిందంటే మీరు ఎదగడానికి ఒక పరిష్కారం, మీరు ఎదగడానికి అవకాశం కదా, అలా ఎందుకు గమనించట్లేదు?
ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చొరవ చూసుకొని ఏదైనా రైతుకి ఇప్పుడు రైతు బజార్లో రైతు కౌంటర్లు పెట్టినట్టు అన్నింటిలో వాళ్ళకి కొంచెం పెద్ద పీట వేసి అవకాశం ఇస్తే ఏమన్నా రైతు వెళ్ళగలడు. ఏం లేకుండా ఇప్పుడు రోడ్డు మీద షాప్ తీసుకున్నాం మళ్ళీ షాప్ యజమాని పదివేలు అంటాడు, యాభై వేలు అడ్వాన్స్ అంటాడు. ఇవన్నీ రైతు పెట్టుకోలేడుగా, ఇవన్నీ పెట్టుకుని వెళ్ళలేడు కదండి. ఏదైనా గవర్నమెంట్ ప్రోత్సహించి గవర్నమెంట్ కార్యకలాపాల్లో ఏదైనా రైతుకు అలాంటి అవకాశం ఇచ్చి మోటివేట్ చేస్తే ఏదైనా రైతు ముందుకు వెళ్ళగలడని. వ్యాపారస్తుల్లాగా షాపు తీసుకొని షట్టర్ తీసుకొని నాలుగు నెలలు రెంట్ కట్టి అద్దె తీసుకొని డైరెక్ట్ కస్టమర్ దగ్గర చేర్చాలంటే ఆయనకి మ్యాన్ పవర్ ఎక్కడిది? ఇలా మ్యాన్ పవర్ కుర్రాన్ని పెట్టుకోవాలంటే ఆయన పండించిన ప్రొడక్షన్ ఒక ఎత్తు అయితే దాన్ని కుర్రాన్ని పెట్టుకొని అమ్మేయాలంటే ఒక ఎత్తు అయితే, మరి కుర్రాడు కావాలా, ఆయన అమ్ముకోవాలంటే మరి ఇక్కడ గేదెలు చేసేది ఎవరు? వ్యాపారస్తులే చేయగలరు కానీ, బిజినెస్ మ్యాన్ చేయగలరు. కానీ ఒక కామన్ రైతు మొగుడు పిల్లలు పిల్లలు ఉంటారు, పిల్లలు ఎక్కడో చదువుకుంటారు, ఆ పేడకాళ్ళు తిత్తి ఇటు గడ్డి కోసుకొచ్చి ఆ పాలు గబక్కన తీసుకెళ్ళి కేంద్రం కంటే పోసి వస్తాడు. ఆడు ఉండి అమ్ముకోవాలంటే రోడ్డు మీద షాప్ కావాలా, షట్టర్ కావాలంటే మూడు నెలలు నాలుగు నెలలు రెంట్ ఉందా, అడ్వాన్స్ కట్టుకోవాలా, రెంట్ కట్టాలా, మరి ఆడికి మెయింటెనెన్స్ అవ్వాలి. ఆడు ఇచ్చే పది లీటర్ ఇరవై లీటర్లు తీసుకెళ్ళి షాప్ పెట్టి ఆడు అమ్ముకుంటే ఎంత టైం అయింది? మరి ఈ లోపల ఈ పనులన్నీ ఎవరు చేయాలా? అట్లా ఒకదాని కూడా లింక్ అన్నీ. ఇప్పుడు రైతు బార్లాగా గవర్నమెంట్ కూడా ఏదైనా ఇచ్చి, ఏదైనా ఇప్పుడు మున్సిపాలిటీలు కాడ ఎక్కడ ఇచ్చి అవగాహన అక్కడే కొనండి ఎంకరేజ్ చేసుకో. పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి వాళ్ళకి కొమ్ము కాయడం సరిపోతుంది. చిన్న చితక రైతుకి వాళ్ళు ఆదుకునే టైం ఎక్కడ ఉంది వాళ్ళకి?
డైరీలోకి రావాలి అని చాలామంది ఉద్యోగస్తులు, IT వాళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేను గతంలో వీడియో చేసినప్పుడు కూడా చాలామంది చెప్పా, డైరీ ఫామ్ జోలికి అనేది ఏ పని లేకుండా ఇదే లోకం. మనమే పాలు తీసుకోవాలా, ఎవరు రాకపోతే మనమే పేడ తీసుకోవాలా, మనమే గడ్డి కోసుకొచ్చుకోవాలా, మనమే పాలు అమ్మాలా, అవన్నీ చేయగలుగుతాము అని ప్యాషను ఇంట్రెస్ట్ రెండు ఉంటేనే దీంట్లోకి రావాలి. అంతేకాదు సైడ్ బిజినెస్గా దీంట్లోకి వస్తే అసలు అది జరిగే పనే కాదు.
ఉమ్.
ఎందుకంటే ఇది మ్యాన్ పవర్ లేనిది ఏది జరగదు.
ఉమ్.
ప్రతిదానికి మ్యాన్ పవర్ కావాలి. కాబట్టి ఎవరు రావాలన్నా కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని, లేదు మాలాంటి ముందు పెట్టిన వాళ్ళ దగ్గరకు వచ్చి రెండు మూడు రోజులు ఉండి చూసుకొని లెక్కలేసుకొని మాతో మాట్లాడితే మేము కావాల్సిన సలహాలు ఇస్తాం. నచ్చితే
అంటే ఒకటి సార్, ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కింద ఎంతో సబ్సిడీలు ఇచ్చిస్తుంది. కనీసం ట్వంటీ పర్సెంట్ అనేది ఇస్తున్నా. అదే హెరిటేజ్ వాళ్ళు కూడా ఫిన్ లోన్ కింద ఇచ్చి గేదెలు కొనుక్కోవడానికి లోన్లు ఇస్తూ ఉన్నారు. కొన్ని డైరీలు కూడా వాళ్ళు ప్రోత్సాహకాల కింద కొంత పర్సెంట్తో పడ్డలు కొని పెడతా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు సస్టే అది కాక పాలు నిత్యావసర వస్తువు, కానీ మీరేమో వద్దు అంటున్నారు. ఎందుకంటే
నిత్యావసర వస్తువేనండి. నిందాక చెప్పినట్టు ఒక లీటర్కి మనకు అరవై రూపాయలు మనకి ప్రొడక్షన్ కాస్ట్ అవుతుంటే వాళ్ళు ఎంత ప్రోత్సాహం ఇచ్చి ఎంత చేసినా కూడా నలభై రూపాయలకే కొనుక్కోవాలి. ఆవు పాలు ముప్పై ఐదు రూపాయలు, గేదె పాలు నలభై ఐదు రూపాయలకే కొంటుంది. వాళ్ళ వ్యాపారం బిజినెస్ స్లో అవ్వకుండా కోసం, వాళ్ళు సర్వ్ అవ్వటం కోసం ఎన్ని అవకాశాలు కల్పిస్తున్నారు తప్ప మన మీద ప్రేమతో ఏం కాదు.
అంతే.
వాళ్ళ బిజినెస్ వాళ్ళు అమ్మే ప్యాకెట్ ఎంత అండి? మినిమం డెబ్బై రూపాయలు. మనకి ఇచ్చేది ఎంత? ముప్పై ఐదు రూపాయలు, లేకపోతే నలభై, బాగా వేస్తే యాభై రూపాయలు గేదె పాలు. ఆవు పాలు అయితే ముప్పై, ఇరవై ఎనిమిది, ముప్పై ఐదు రూపాయలు. మరి వాళ్ళు లోనికి ఏం చేసుకుంటారు మరి?
అంటే వాళ్ళు పెట్టుబడులు పెట్టి వాళ్ళ వర్కర్లు తయారు చేసుకుంటున్నారు, అంతేనా మీరు అనేది?
పోటీ కదా, అంతే. జీతం లేక జీతం లేని వర్కర్ మాలాంటి వాళ్ళు ఇంకా ఊరుకు పది మంది తయారు చేసుకుంటున్నారు, ఇరికించుకుంటున్నారు. నాలుగు లక్షలు మూడు లక్షలు ఇచ్చి గేదెల్లోనని చెప్పించేసి ఆ పాలు ఎటు వెళ్ళకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టు వాళ్ళకి కార్పొరేట్ కార్పొరేట్ పోటీ పడుతుంది కదా, దాని గురించే ఈ లోన్లు ఇవ్వటం కానీ ఇది కానీ. అంతేగా మన మీద ప్రేమతో కాదు, రైతుని ఏదో బాగు చేయాలని కాదు, వాళ్ళ బిజినెస్లు టర్న్ ఓవర్ తగ్గకూడదని.